క్రైస్తవుల ప్రార్థన దేశానికి ఎంతో అవసరం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ముఖ్యమైన సందేశం మనం ఈ రోజున నేర్చుకుంటున్నాం. ఎందుకు అంటే పాకిస్తాన్ ఇండియా యుద్ధం ఆపడానికి, మారణహోమం ఆపడానికి, శాంతి కోసం, సమాధానం కోసం, సహోదర ప్రేమ కోసం క్రైస్తవుల ప్రార్థన అవసరం. మరియు అధికారులకు పరిపాలించే జ్ఞానం కోసం, నెమ్మది కోసం, మరియు ప్రపంచ శాంతి కోసం అవసరమైనది క్రైస్తవుల మూకుమ్మడి ప్రార్థన. మరియు భారతదేశంలో క్రైస్తవులపై దాడులు జరుగుతున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సువార్త ప్రకటించడానికి ఆటంకాలు కలిగిస్తున్నారు. క్రైస్తవ చర్చిలను కూల్చేస్తున్నారు. పాస్టర్లపై దాడులు చేస్తున్నారు, వారిని చంపుతున్నారు. ఉదాహరణకు ప్రవీణ్ పగడాల, ఇంకా ఎందరినో. మణిపూర్ హత్యాకాండ మీకు తెలుసు కదా. ఆడపిల్లలపై పాశవికంగా, నగ్నంగా ఊరేగింపు చేసి, వివస్త్రలుగా చేసి అత్యాచారం చేయడం లాంటివి. ఇంకా కనపడని చీకటి శక్తులు ఇంకా ఎన్నో ఉన్నాయి. హిట్ లిస్ట్లో పాస్టర్లు, సువార్తికులు మూకుమ్మడి దాడులు చేస్తూ చర్చిలపై, పాస్టర్లపై, భక్తులపై, విశ్వాసులపై అనేకమైన విధాలుగా మారణ హోమం, హత్యాకాండ, అవి మాత్రమే కాకుండా దాడులు, హింస, ప్రతిఘటనలు జరుగుతున్నాయి. వీటన్నిటినీ ఆపడానికి మనమందరం కలిసికట్టుగా మన హృదయాన్ని దేవుని ముందు కుమ్మరిద్దాం. అందరం కూడా కలిసి వద్దాం, అందరం కూడా ఏకంగా ఉందాం. మన తండ్రి అయిన సృష్టికర్త అయిన దేవునికి ప్రార్థన చేస్తాం. శత్రువైన మతోన్మాదాన్ని ఎదురిద్దాం కలిసికట్టుగా ఉండి. ఈ యొక్క మాటలు విన్న మీరు అందరు ధన్యులు. ఈ మాటల ప్రకారంగా క్రైస్తవులందరూ కూడా ఏకంగా ఉండి పోరాడదాం. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప. అనేకమైన మన సంఘటనలు బైబిల్ గ్రంథంలో అనేకమైన ఉన్నాయి. ఎదిరించి పోరాడదాం, క్రీస్తును వెంబడిద్దాం, క్రీస్తుతో పాటు మనం కూడా ప్రార్థనలు చేద్దాం. అందరం ఏకంగా ఉండి శత్రువైన సాతానును, శరీర సంబంధమైన కోరికలను, ఈ లోకాన్ని జయిద్దాం. ఈ మాటలు దేవుడు దీవించుగాక.